ఇగో కొంతమంది ఎట్లుంటారు, గింతున్నదని గింత పొడి చేస్తారు అని అంటారు చూడు. ఆ వాసంటోళ్ళది ఎట్లుంటుంది తెలుసా? ఇక ఏదో నక్కుంటా నక్కుంటా మొగడు ఒక దెబ్బ వేసిండు అనుకో, అయిపోయిగా దాన్నే పట్టుకుంటారు. నన్ను ఎట్లా కొడుతుంది, నన్ను ఎట్లా కొడుతుంది, నేను గంగే అవుతున్నా, ఇగో చూడు దద్దులు వచ్చినాయి, మా వారింటి కోత నేను అండుకో తిను ఉండు, నేనుండయిగా, నేను గంగ నీతోనే ఏగుతున్నా, నీ దౌడలు కొడని, నిన్ను కాకులు గద్దలు ఎత్తుకపోని, నీ కట్టెకాళ్ళ మొక్కపోడా, నన్ను ఇంతగానో ముప్ప పడుతుంది, నేనుండయిగా, ఓ నేనుండా, నేను పోతున్నట్టుగా నెల గంట రెండు నెలలు కానీ నేను రానే రాను, పెద్ద మనుషుల్ని తోలుకొని రాపో, పెద్ద మనుషుల్ని తోలుకొని రాపో, ఈ బీడీలద్దు నాకు ఏదొద్దు, సప్పు దాకా నేను పోతా. ఇగో ఇట్లా చేస్తారు ఒక్కొక్కళ్ళు. ఇక మొగడు ఏం చేస్తాడు, ఎవ్వో దీంతో తరం అయ్యేటట్టు లేదు, ఈడ ఉంటే ఇంకా ఇది నన్ను తిట్టేడు తిడుతుంది అంటాడు, దెబ్బకి బయటపడతాడు. పాపం. ఇక మొగడు నాదానుంటే నేను పోయి పెండ్ల ముషారు ఉంటుంది, ఇక పెండ్ల ముషారు ఉంటే నేను పోయి మొగడు నాదానోడు ఉంటాడు.
ఆనాడే మన్నంటినా తిరుపతి నిన్నీనాడే.